మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స నమస్తే నీ పెయిన్స్ జాయింట్ పెయిన్స్ కానివ్వండి లేకపోతే ఎముకల అరుగుదల కానివ్వండి కామన్ అయిపోయింది ఏజ్ తో సంబంధం లేకుండా చాలా కామన్ అయిపోయింది బట్ యూ ఎట్ దిస్ ఏజ్ ఇస్ లైక్ వెరీ స్ట్రాంగ్ అసలు స్ట్రాంగ్ గా ఉండాలంటే నీస్ ఏం చేయాలి బెస్ట్ ఎప్పుడు నాన్ వెజ్ కే ప్రిఫర్ చేస్తాం వితౌట్ నాన్ వెజ్ కూడా దే ఆర్ సో మెనీ రెమెడీస్ హోమ్ రెమెడీస్ మీరు చెప్తూ ఉంటారు కదా అలాంటి కొన్ని సజెషన్స్ రూట్ ప్రతి ప్రాబ్లంకి రూట్ కాస్ ఆలోచించాలి సో మనము ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కదా అని దప్పైనప్పుడు బాయిదేది అంటాం మేము రాయలసీమ అప్పుడు పరిగితే పరిగితే కాల్షియం రిచ్ ఫుడ్ ఏది రాగులు తిను సద్దలు తిను అని అంటాము కానీ రూట్ కాజ్ ఏంటి అట్ ది టైమ్ ఆఫ్ యువర్ బర్త్ ఇట్ సెల్ఫ్ యువర్ ఏ వీక్ చైల్డ్ ఎందుకు బికాస్ యువర్ మదర్ ఇస్ చైల్డ్ వీక్ మదర్స్ విల్ ప్రొడ్యూస్ వీకర్ చిల్డ్రన్ సో మదర్కే సిక్స్ సెవెన్ ఉంది హిమోగ్లోబిన్ లేదు కాల్షియం లేదు ఐరన్ లేదు థైరాయిడ్ ప్రాబ్లమ్ ట్యాబ్లెట్స్తో ఉంది సో అట్లీస్ట్ మీరు పుట్టినం కా జాగ్రత్తగా ఈ చెత్తా చదడం లేకుండా మంచి ఆహారము ఫ్రెష్ గాలి నేచర్ లో ఉండడము బాగా ఫిజికల్ ఎక్సైజు రైట్ ఫుడ్ ఇవ్వడము ఇవన్నీ చేసుకుంటా కదా తొందరగా రెమెడీ చెప్పి అనుకుంటా ఉంటారు మీ ప్రేక్షకులు కాదు సార్ ఇప్పుడు చెత్తా చెదారం అని చాలా ఫ్రస్ట్రేటెడ్ గా మీరు చెప్పారు మీ దృష్టిలో ఫైవ్ క్విక్ ఆది ఏంటి అంటే ఏం చెప్తారు వెరీ ఇప్పుడు అందరూ తింటా ఉండే టూ మినిట్స్ నూడిల్స్ కానీ పిజ్జాలు బర్గర్లు కేకులు ఐస్ క్రీములు ఏమేమి ఎక్కువగా తింటాండ్రు అవన్నీ చెప్తాయి కదా ఏమి తినలేదు అది రిచ్ ఫుడ్ ఫైవ్ రిచ్ ఫుడ్స్ ఏమీ చెప్తా జొన్న రొట్టె సన్న రొట్టె రాగి ముద్ద లడ్డు కొబ్బరి లడ్డు గుగ్గిళ్ళు బఠానీలు శనగలు అలసందులు ఉలవలు ఇన్ని ఉన్నాయి రిచ్ ఫుడ్స్ సీజనల్ ఫ్రూట్స్ ఆర్గానిక్ వెజిటబుల్స్ సన్లో పోయి నూలు నూనె పూసుకొని ఉండడము ఇవన్నీ మనకు పాజిబుల్ ఉండేటివి ఎవరు చెప్పడంలే చేయడం లే మనకి వీలయ్యేటివన్నీ చెప్పడంలే ఇప్పుడు రెండు వందలు పెట్టి పిజ్జా కొట్టారు యాభై రూపాయలు పెడితే ఒక కిలో రాగులతో మీరు నాలుగు రోజులు ఇంటిల్లి పాది రాగి రొట్టెలు చేసుకొని తినొచ్చు జొన్న రొట్టెలు చేసుకొని తినొచ్చు సో ఈజీగా ఉండేదాన్ని మనం చాలా దూరం పెట్టినాం కష్టంగా ఎవరి చేతిలోనే ఉండి ఏదో మిషన్లో చేసి దానికి టాపప్ చేసి అందంగా అలంకరించి ఇంత రొట్టె మొక్కకి ఇంత పెద్ద బాక్స్ పెట్టి ఆ చెత్త అదంతా తీసుకు మళ్ళీ డస్ట్బిన్ లేచి ఆ గార్బేజ్ అంతా భూమిని అబ్యూజ్ చేసి ఇన్ని చేసేదాన్ని గొప్ప అనుకుని అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు దట్ ఈస్ ద సిక్ సో రిచ్ ఫుడ్ పిల్లలకి కాల్షియం రావాల మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వచ్చేదానికి ముఖ్యంగా ఆస్టియోపరోసెస్ బోన్ డెన్సిటీ తగ్గిపోవడము కాల్షియం తగినంత కాల్షియము బాడీలో లేకపోవడం దానికి ఏం రీజన్ ఎండలేకపోతేనే డి విట విటమిన్ డి త్రీ వస్తుంది విటమిన్ డి త్రీ వస్తే కాల్షియం ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎండలేకపోవాలా అని డాక్టర్లు చెప్తా ఉంటారు మరి ఎండలేకపోయేదానికే భయపడతా ఉంటారు కదా అసలు ఎండలేకపోవడం లేదు కదా అందరూ ఎట్లొస్తుంది ఇంకా కాల్షియం గట్టిగా మొగాళ్ళు నొప్పులు పోయి ఏమి చేయకపోయినా అన్ని బాగుండి హెల్త్గా ఉంటారు సో ఎండలేకపోయేది కూడా సన్ స్క్రీన్ పూసుకొని పోతా ఉంటారు బాడీ అంతా క్లోజ్ చేసినాము అసలు చేతులు మొగాల కన్నా ఎండబడాలనుకుందాము అది కూడా స్క్రీన్ పూసుకొని పోతాను అన్నీ యాంటీ నేచురల్ థింగ్స్ చేస్తాను ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను ఈ లేదు నేచర్ ఇప్పుడు నేచరు డిఫైన్ చేసి ఉంటుందండి బాగా పరిగెత్తి ఆహారం సంపాదించుకునే ఒక జంతువుకి పరిమితే గుణము లైఫ్ లాంగ్ ఉంటుంది ఇప్పుడు లాస్ట్ ఏజ్ తప్పితే ఇప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లోళ్ళు మొకళ్ళు కళ్ళు పనిచేయాలి కళ్ళు పని చేయలే ఎక్కలేము ఎండకపోతే పడిపో అసలు ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు జనగణమని అంటే పది మంది పడిపింటారు జయహే అంటే సగం మంది ఉంటారు ఎండలు అసలు నిలబడుకోలేరు అసలు ఎండలకే పోలేకుండా వీళ్ళు వంద ఏం బతుకుతారు ఆరోగ్యం ఇంకా ఎట్లుంటారు ఎంత లైఫ్ స్టైల్ ఎంత డిస్టర్బ్ అయింది సో దీనికి అందరూ మరి సైన్స్ నాకు పదికి పది వచ్చినాయి నేను ఇదైపోయినా అది అయిపోయినా అంటూ ఉంటారు మరి ఎక్కడ ఏ లోపం ఉంది సో కాల్షియం రిచ్ ఫుడ్స్లో టాప్ ప్లారిటీ సన్లైట్ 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 పోవాల వారంలో రోజు నువ్వు నూనె పూసుకొని ఎండలో ఉండాలా ముఖ్యంగా రాగులు సూపర్ ఫుడ్ కర్ణాటక స్టేట్ మొత్తం రాగులు తింటారు రాగుల్లో హైయెస్ట్ కాల్షియం ఉంది మీరు తాగే నీళ్ళల్లో కూడా కాల్ మినరల్స్ లేని నీళ్లు తాగుతూ ఉంటాం సో మీ బాడీ ఆల్కలైన్గా ఉంటుంది అసిడిక్గా ఉండే ఆర్ఓ వాటర్ మినరల్ మినరల్ లెస్ వాటర్ ని మినరల్ వాటర్ అని కొన్ని ఉంటారు కాబట్టి అవి కూడా మీ కాల్షియం ని లాగేసుకుంటా ఉండయి అందుకే జాయింట్ లాగేసుకుంటుంది ఇప్పుడు న్యూట్రలైజ్ చేసేదానికి సెవెన్ పిహెచ్ సెవెన్ పాయింట్ త్రీ పిహెచ్ న్యూట్రలైజ్ అని మీ బాడీలో ఉండే కాల్షియం మాలిక్యూస్ అనేది లాక్కుంటుంది న్యూట్రల్ మీరు కాఫీ తాతారు టీ దాతారు వేడిగా ఉంటుంది పొట్ట పెట్టే చల్లగా అవుతుంది నార్మల్ అయితుంది చల్ల కూడా కూల్ వేడి చేసుకుంటుంది సో బాడీ ఏదో మెకానిక్స్ న్యూట్రలైజ్ చేసుకుంటుంది అంటే మీరు ఆరో నీళ్ళు తాగితే దాంట్లో మినరల్స్ లేవు కాబట్టి అసిరిగ్గా ఉంటుంది పిహెచ్ సిక్స్ కాబట్టి దాన్ని సేవన్ చేసుకునే దానికి మీ మినరల్స్ లాక్కుంటారు సో అందుకనే ఈ ఆరు నీళ్లతో జాయింట్ పెయిన్స్ రకరకాల సమస్యలు వచ్చినాయని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా బ్యాన్ చేసింది ఆరు నీళ్ళు తాగొద్దనింది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా బ్యాన్ చేసింది అయినా మనము మినరల్స్ తీయేసిన ని మినరల్ వాటర్ తాగుతాను దట్ ఈస్ వెరీ సిక్ సో నది మినరల్స్ ఎట్లా వస్తాయి వర్షం పడినప్పుడు ప్రతి ఊరు చుట్టుపక్కల అడవి ఉండేటివి అడవిలో ఉండే చెట్లు వంద అడుగు లోపల నుంచి మినరల్స్ని తీసుకొని ఆకుల్లో కాయల్లో పువ్వుల్లో పెట్టి వాటి పర్పస్ అయిపోతాని కింద రాలపి మట్టి అయిపోతాయి మనం కూడా చచ్చిపోతే మట్టి అయిపోతాయి మన ఎమ్మకలన్నీ మట్టిలో కలిసిపోతాయి సో మొత్తం కాల్షియం అన్ని మినరల్స్ భూమిలోనే ఉంటాయి సో మట్టే మినరల్స్ మనం వర్షం పడినప్పుడు ఆ మట్టి కరిగించుకొని ఫ్లో అయ్యే ఎర్ర నీళ్ళు తాగి జంతువులన్నీ హైగా ఉన్నాయి సో డిజాల్వ్డ్ మినరల్స్ అన్నీ కొన్ని రోజుల తర్వాత సెటిల్ అయిపోయి చెరువులో మీరు చూడండి వర్షం పడినప్పుడు ఎర్రగా ఉంటాయి తర్వాత సెటిల్ అయిపోతాయి సో పైన నీళ్ళల్లో డిజావ్డ్ మినరల్స్ అన్నీ టీడీఎస్ టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ లాగా వచ్చేసి మీకు మినరల్ వాటర్ అవుతుంది పైన ఆర్గానిక్ మ్యాటర్ అంతా చిన్నగా సెటిల్ అయిపోయి కింద మట్టి లాగా తయారైతే చెరువు వెండిపోయినప్పుడు ఆ మట్టి తీసుకుని పొలానికి వేసేవాళ్ళు సో పొలాలు కూడా రిచ్గా ఉండేవి ఇది ఎంత సైన్సే మనం మాట్లాడుతూ ఉండేది ఇప్పుడు అన్సైంటిఫిక్ థింగ్స్ అన్నీ మీరు ఏమున్నా మీరు ఎండ పోకపోయినా ఏమి పోకపోయినా నువ్వు ట్యాబ్లెట్ వేసుకో నువ్వు ఇంగోటి వేసుకో క్రీమ్ వేసుకో అందంగా కనపడేదానికి బ్యూటీ పార్లర్లు బాగు అని చెప్తా ఉంటారు కానీ బ్యూటీ అనేది లోపల మీ హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ ఉండి ఆరోగ్యంగా ఉండేది బ్యూటీ అది ఆరున్నా ఐదు ఉన్నా బయట కనపడేదానికి రింగ్స్ వేసుకుని వేసుకొని అది వేసుకొని అందంగా కనపడాలి అనుకునేది ఇట్స్ అబ్సర్డ్ నో మీనింగ్ ఇన్ ఇట్ సో అందరూ ఇది కష్టం అనుకొని దాని పోతాం యాక్చువల్లీ ఇది సులువు పొందలు వేస్తానే అంత ర్యాగ్జవ తాగేది బాగా వన్ అవర్ వాకింగ్ చేసేది ఆ రొట్టెలు జొన్న రొట్టెలు చేసుకొని తినేది రెండు రోజులు నువ్వు లడ్డు పల్లీ లడ్డు కొబ్బరి లడ్డూలు తినేది ఇవన్నీ మన చేతుల్లో ఉండే సాయంత్రం వస్తానే గుడ్లో పెట్టాడు గుగ్గిళ్ళు బఠానీలు కానీ శనగలు కానీ మంచి ప్రోటీన్ కదా అది మంచిగా కొబ్బరి తురుము వేసుకొని నిమ్మకాయ పెట్టుకొని క్యారెట్లు పెట్టి బాగా అట్రాక్టివ్గా పిల్లోలు పెడితే ఆడు తింటాడు రే గది దావుదోరా అనుకుండా వాడికి ఏదో చైనీస్ అనే ఏదో పేరు పెట్టి జావలు గీవలన్నీ వేసి కొన్ని డ్రై డ్రై ఫ్రూట్స్ వేసి తమాషగా చేసిస్తే వాడికి రుచిగా వాడు మళ్ళా చెత్త తినకుండా ఉంటాడు బయటికి ఏ ఫుడ్ అయినా ప్యాక్ అయితే డేంజర్ ఫుడ్ ఫ్రెష్గా ఉండాలి మీద నుంచి ప్లేట్ లేకుండా సో ఆ రకమైన హెల్తీ ఫుడ్ ఇంట్లోనే తయారైతుంది ఎక్కడ బయట తయారు కాదు మనం మనం తినే మనం తాగుతూ ఉండే పాలు పాల ఉత్పత్తులు రిఫైన్డ్ ఆయిల్ చక్కెర మైదా బ్రాయిలర్ కోల్డ్ ఇవన్నీ ఆరోగ్యానికి కిడ్ చేయటమే నేను వెజిటేరియన్ ఫ్రమ్ ద లాస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ ఉంది నేను ఇప్పుడు కొండలు ఎక్కగలుగుతూ ఉంటాను స్విమ్మింగ్ చేయగలుగుతా ఉన్నాను సో నేను కూడా స్పెషల్ అని కాదు ఈ జీవన విధానం మీరు వన్ మంత్ ట్రై చేయండి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఏమేమో తిన్నారు వన్ మంత్ మనము కాఫీ టీ పాలు చక్కెర మైదా నాన్ వెజిటేరియన్ కోడిగుడ్లు రైస్ గోధుమలు ఆపేసి పొద్దున్నే మిలెట్స్ సాయంత్రం మీ ట్రెడిషనల్ ఫుడ్ మీ దేశీ బియ్యం తింటా బియ్యం తింటాం అంటే దేశీ బియ్యము జొన్న రొట్టె చొట్టెం సార్ తక్కువగా సో ఈ రెండు మీల్స్తో మధ్యాహ్నం ఆకలి వేస్తే ఫ్రూట్స్ ఈ రకంగా మీరు వన్ అవర్ మినిమం బ్రిస్క్ వాకింగ్ చెమటపెట్టేటట్టు ఇంత మాత్రం చేయండి ఏదో యోగా ఏదో ఎక్సై ఏమొద్దు ఫస్ట్ ఇవి చేయండి మళ్ళీ మీ మైండ్ చెప్తే యోగా చేయండి సూర్య నమస్కారాలు చేయండి ప్రాణాయామం చేయండి ఎన్న చేయొద్దు మళ్ళా మీరు మీకోసం మీరు టైం ఇచ్చుకునే దానికంటే బెటర్ ఫ్రీడమ్ ఏమీ లేదు మీకు వంద కోట్లు ఇచ్చినా మీ తో మీరు పని చేయకపోతే నాకు వంద కోట్ల కోసం నేనేం చేయలేకుండా ఉన్నానంటే ఆ దరిద్రమ మీకోసం మీరు టైం ఇచ్చుకునేది టాప్ ప్రియారిటీ దాని తర్వాతనే వంద కోట్ల బదులు తొంభై తొమ్మిది కోట్లు సంపాదించినా పర్వాలే లేదా తొమ్మిది కోట్లు సంపాదించినా పర్వాలే మీకోసం మీరు టైం ఇచ్చుకునేది వన్ అవర్ మార్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఐ ఫీల్ హ్యాపీ ఐ సి కేబిఆర్ పార్క్ పీపుల్ అక్కడ అంతమంది వచ్చి పొద్దున ఐదు నుంచి సాయంత్రం ఎనిమిది వరకు కూడా వాళ్ళకు అంటే వాళ్ళందరూ కూడా బాగా రిచ్ పీపులే ఉంటారు జిబ్లీ హిల్స్ కార్లు వచ్చేవాళ్ళు వాళ్ళందరూ వాళ్ళ కోసం టైం పెట్టగలుగుతారు కదా మరి మిడిల్ క్లాస్ సామాన్యులు మేము మేము టైం ఇవ్వలేకుండా ఉండమంటే ఎట్లా రిచ్ పీపుల్ ఇవ్వగలిగింది వాళ్ళు ఇంకా బిజీగా మీకంటే కూడా కంపెనీలు కంపెనీలు అని మిడిల్ క్లాస్ పీపుల్ ఇంకా జాగ్రత్తగా వాళ్ళ ఆరోగ్యం కాపాడుకునేదానికి ఎక్కువ టైం ఇవ్వాలి ఎస్ సో విన్నారు కదా వన్ మంత్ ఛాలెంజ్ ప్రకృతి మనం ప్రసాద్ గారు మనం ముందుకు త్రో చేస్తున్నారు ఇప్పుడు దాకా ఏదో ఏదో చేశారు కదా ఈ వన్ మంత్ ఇది చేసి చూడండి ఎంత డిఫరెన్స్ వస్తుందో కింద కామెంట్ చేసి చెప్పండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ అసలు